Siddipet జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో శనివారం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బాలమేళ ప్రోగ్రాం నిర్వహించారు. అహ్మదీపూర్ సూపర్వైజర్ భవానీ ఆధ్వర్యంలో నిర్వహించిన బాలమేళ ప్రోగ్రాంలో అహ్మదీపూర్ సెక్టర్ కు సంబంధించి ఇరవై ఎనిమిది అంగన్వాడీ సెంటర్ పిల్లలు, టీచర్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ముఖ్య అతిథులకు చిన్నారులచే పుష్పగుచ్చం అందించేశారు. అనంతరం చిన్నారులు చేసిన నృత్యాలు, నాటకాలు, డాన్స్ తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం supervisor Bhavani, Mulugu supervisor Rajitha, Reliance foundation భాస్కర్లు మాట్లాడుతూ ప్రతి అంగన్వాడీ సెంటర్లో టీచర్లు పిల్లలకు రోజు నేర్పించే దృశ్యాలను, ఆటల పాటలు ఈ రోజు బాలమేళ ప్రోగ్రాంలో ప్రదర్శన చేయడం జరిగిందన్నారు. మొట్టమొదటిసారిగా నిర్వహించిన బాలమేళ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అవుతుందని అనుకోలేదని తెలిపారు. దీని వెనుక అంగన్వాడీ టీచర్, వారి తల్లిదండ్రుల కృషి అమోఘమన్నారు. సంతోషం చూస్తుంటే ప్రైవేట్ స్కూల్లో ధీటుగా చిన్నారుల విద్యను అందిస్తున్న కృషి ప్రతి అంగన్వాడీ టీచర్దని, వారి తల్లిదండ్రుల కృషి ప్రతి ఆయమ్మ ఉంటుందన్నారు. అంగన్వాడీ అంటే ఆట పాటలు కాదు, వాళ్ళ సమగ్ర అభివృద్ధికి, వారి జీవితంలో పైకి స్థాయికి ఎదగడానికి ఇంకా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో క్రై district Rajalingam, medical officer Pranayraj, panchayat secretary Kumar Bala, coordinator Bhaskar, Lions Club Matham Kumar Swamy, Kiran Kumar, Srilatha, Navaneetha, Srilakshmi, Soujanya, Mallesham, Anjali, Rajitha, anganwadi టీచర్లు అనురాధ, రాధిక, నారాయణమ్మ, కనక లక్ష్మి, అంగన్వాడీ సెంటర్లు ఆయమ్మలు, అంగన్వాడీ టీచర్లు, తదితరులు, పిల్లలు పాల్గొన్నారు.
ప్రాజెక్టు పరిధిలో గల అహ్మదీపూర్ సెక్టార్లో బాలమేళ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఒక ప్రోగ్రాము ఇంత బాగా సక్సెస్ అవుతుందంటే దాని వెనకాల సూపర్వైజర్, ఆ టీచర్లు, ఆ తల్లిదండ్రుల పాత్ర చాలా అసలు చెప్పరానిది. ఈరోజు ఈ తల్లిదండ్రుల సంతోషం చూస్తుంటే ఏ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్ ధీటుగా ఇక్కడ పిల్లల విన్యాసం అంటే కథలు కానీ వాళ్ళ పాటలు కానీ చాలా చక్కగా ఉన్నారు. దీని వెనకాల తల్లిదండ్రుల కృషి, సూపర్వైజరు, తర్వాత టీచర్ల పట్టుదల, ఆయమ్మలు అందరూ ఈ ఈ ఇట్లాంటి ప్రోగ్రాము ఫస్ట్ టైం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది అన్ని సెక్టార్లో కొనసాగించడానికి ఇంకా ట్రై చేస్తాము. ఆ అంగన్వాడీ అంటే ఆ, ఆట పాటలే కాదు, వాళ్ళ సమగ్ర అభివృద్ధికి, వాళ్ళ జీవితాంతం అంటే ఒక అపార్ట్మెంట్ కడితే ఇలా పునాది లేకపోతే ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కూలిపోతుంది. కాబట్టి మంచి పునాది, ఏ స్ట్రెస్ లేకుండా మంచి విద్యను అందించేది ఏదన్నా ఉందంటే అది అంగన్వాడీ. దీంతో పాటు విద్యతో పాటు మా దగ్గర న్యూట్రిషన్ అందించబడుతుంది. ఇది ఇక్కడ అందరు తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాను.
సెక్టార్లోని ఇరవై ఎనిమిది సెంటర్ ఆ, పరిధిలోని పిల్లలందరూ చేత ఈరోజు మేము బాలమేళ ప్రోగ్రామ్ని నిర్వహించుకోవడం జరిగింది. రిలయన్స్ సంస్థ మరియు లయన్స్ క్లబ్ వారి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల లోపల ఆ, మేము అంగన్వాడీలో పూర్వ ప్రాథమిక విద్యను అందిస్తూ ఏ విధంగా ఆ విద్య అనేది పిల్లల అభివృద్ధికి, సమగ్ర వికాసానికి తోడ్పడుతుంది అనేది మేము తల్లిదండ్రులందరికీ తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు మేము సెంటర్లో ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు.
మేము ప్రీ ప్రైమరీ విద్యని అందిస్తాము మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి. దానిలో ఆట, పాట, కథ ద్వారా మేము పిల్లలకి వాళ్ళ అన్ని అభివృద్ధులు, శారీరక, మేధో అభివృద్ధి, సామాజిక అభివృద్ధి మరియు సాంస్కృతిక అభివృద్ధి అని ఐదు రకాల అభివృద్ధులని మనము పిల్లలకి అందించడానికి, వాళ్ళ అభివృద్ధి మైలురాళ్ళు రీచ్ కావడానికి మేము అంగన్వాడీ సెంటర్లో కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి మా రాష్ట్ర ప్రభుత్వము ప్రీ ప్రీ ప్రైమరీ విద్యని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందున మేము మా డిడబ్ల్యూ మేడం మరియు సిడిపి మేడం సహకారంతో మేము అంగన్వాడీ సెంటర్లలో ఈ విద్యను అందిస్తున్నాము. దానికి ప్రత్యేక కరికులం కూడా డిజైన్ చేయబడింది. ప్రతిరోజు ఆ కరికులం ప్రకారం అంగన్వాడీ సెంటర్లలో పిల్లలకి ఈ విద్యని అందిస్తారు. ప్రైవేటుకు ధీటుగా మేము అంగన్వాడీ సెంటర్స్లో అన్ని రకాలుగా వాళ్ళకి డెవలప్మెంట్స్, అన్ని రకాల అభివృద్ధులు వాళ్ళు అందించుకోవడానికి మేము కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్రై ఎన్జిఓ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లాలో మేము ఈసీసీని ప్రీ స్కూల్ యాక్టివిటీస్ని స్ట్రెంగ్తన్ చేయడంలో భాగంగా ఐదు ప్రాజెక్టులు పనిచేస్తూ ఉన్నాము. సో మరి అంగన్వాడీ కేంద్రంలో అమలవుతున్నటువంటి ప్లే బేస్డ్ లెర్నింగ్ మెథడ్స్ కానీ, స్కూల్ రెడీనెస్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత కమ్యూనిటీ పార్టిసిపేషన్, పార్టిసిపెంట్ పేరెంట్స్ యొక్క పార్టిసిపేషన్ పెరగడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. సో అందులో భాగంగానే ఈరోజు మన అహ్మదీపూర్ సెక్టార్ స్థాయిలో ఇట్లాంటి బాలమేళా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ బాలమేళా కార్యక్రమంలో అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు అంగన్వాడీ టీచర్లు ప్లే బేస్డ్ లెర్నింగ్ మెథడ్లో నేర్పిస్తున్నటువంటి కృత్యాలను ఇక్కడ ప్రదర్శన చేయించడం జరిగింది. ఈ కృత్యాల ద్వారా పిల్లలకు సంబంధించినటువంటి శారీరక, మానసిక, మేధో, సాంస్కృతిక సాంస్కృతిక రంగ క్షేత్రాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి అనేటువంటి కృత్యాలను నేర్పించి ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. వీటిని నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయడంలో కమ్యూనిటీ, తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది. మరి అలాంటి పాత్రను తెలియజేయడం కోసము ప్రతి సెక్టార్లో మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి తల్లిదండ్రులను, కమ్యూనిటీని పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమం ఈసీసీ అలాగే పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేసి ఈ పిల్లలు ఒకటో తరగతికి సిద్ధమయ్యే విధంగా అన్ని నైపుణ్యాలు నేర్పించి నేర్పించడం కోసం ఉద్దేశం చేసినటువంటి ఈ కార్యక్రమాలు. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వహణకు సహకరించినటువంటి సిడిపిఓ గారికి, అలాగే సెక్టార్ సూపర్వైజర్ గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మిగతా సూపర్వైజర్లందరికీ, పాల్గొన్న పిల్లలకు కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమ్యూనిటీ పేరెంట్స్ అందరికీ కూడా రిలయన్స్ ఫౌండేషన్ క్రై ఎన్జిఓ తరఫున వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.